Narasaraopet Rompicherla market yard కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా నరసరావుపేటలో నాలుగు వందల ట్రాక్టర్లతో రైతులు నిర్వహించిన భారీ ర్యాలీ దేశ చరిత్రలో తొలిసారిగా నమోదైంది. నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ నియోజకవర్గ చరిత్రలో మర్చిపోలేని ఘట్టం. ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండాను నరసరావుపేట గడ్డపై ఎగరవేసిన డాక్టర్ అరవింద్ బాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీసీ నాయకునిగా తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించి చరిత్ర సృష్టించారు.
అందరూ బాగున్నారా? ఓకేనా? ఓకేనా? మళ్ళీ ఓకే, వెరీ గుడ్. అందరు మంచి ఉత్సాహంలో ఉన్నారు. ఉత్సాహానికి కారణం ఏంటి? ఇద్దరు మెగాస్టార్లు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఒకరు అచ్చెన్నాయుడు గారు, ఒకరు వర్ల రామయ్య గారు. ఇద్దరు ఇక్కడే ఉన్నారు, మెగాస్టార్ ఇద్దరు. చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే పార్టీ కష్టపడతారో, తరతరాలుగా పార్టీలో అండగా ఉండి నష్టపోయారు, ఆ విధంగా పూనాటి రామదాస్ గారు అబ్బాయి పూనాటి శ్రీనివాస్ గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దాన్ని అచ్చెన్నాయుడు గారు ఆమోదించారు. అదేవిధంగా మరి కాసా ఆంజలి బాబాయ్ గారు market Narasaraopet market yard vice sarpanch vice chairman ఇచ్చాం. అందరూ అనుకున్నారు ఆయనకి ఎందుకు ఇచ్చారని. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కూడా చాలా దెబ్బలు తిన్నాడు వైసీపీ వాళ్ళ వల్ల, కేసులు పెట్టించుకున్నారు. వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కూడా గమనించి ఈ పేర్లు సజెస్ట్ చేశారు. అంటే పార్టీలో కష్టపడి పార్టీకి అండగా ఉండి పార్టీకి నష్ట పార్టీలో ఉండి నష్టపడి కుటుంబానికి మరి ఈ విధంగా న్యాయం చేయటం అనేది మీరు గమనించారు. అదేవిధంగా మరి రొంపిచర్ల మండలంలో మొండితెగ రామారావు గారు, మొండితోక రాణి గారు, రామారావు గారు ఇంతకుముందు ఎంపీపీగా చేశారు. కష్టకాలంలో ఐదేళ్లుగా మరి రొంపిచర్ల మండలం నాయకులతోటి రామారావు గారు అండగా ఉండి మరి వాళ్ళ మార్కెట్.
నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అగ్ర నాయకులందరికీ, ఈ మహోత్సవంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరీమణులారా, కారణటువంటి శ్రీనివాసరావు గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, పాలకవర్గ సభ్యులందరికీ, రొంపిచెర్ల మార్కెట్ కమిటీ చైర్మన్.